హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to Go Vihari channel. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఈరోజు మనం వచ్చేసి చూడండి, చాలా అంటే చాలా అద్భుతమైన ఆలయం. అదేవిధంగా ఈ మధ్య కాలంలో నిర్మించిన ఈ యొక్క ఆలయం వచ్చేసి కోటిలింగాల ఆలయం. ఈ ఆలయం వచ్చేసి మనకి గుంటూరు నుంచి నర్సరావుపేట, అదేవిధంగా నర్సరావుపేట నుంచి గుంటూరు వెళ్ళే మార్గం మధ్యలో అయితే ఈ యొక్క ఆలయం అయితే వస్తుంది. అసలు ఈ ఆలయం ఎక్కడుంది, ఈ ఆలయంలో ఏమేమి విశిష్టతలు ఉన్నాయి, అదేవిధంగా ఇక్కడ కోటిలింగాలు ఎక్కడ ఉన్నాయి, ఆ నందీశ్వరుని యొక్క ఎత్తు ఎంత ఉంది, అదేవిధంగా ఇక్కడ ఉన్న స్వామివారి ఏ స్వామివారు, ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని అయితే ఈ వీడియోలో కింద ఫుల్ వీడియో లింక్ అయితే ఇస్తున్నాను. అది ఒక్కసారి ఓపెన్ చేసి అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు. ఇప్పుడు మనం చూసే ఈ యొక్క కోటిలింగాల ఆలయం ఇదిగో చూడండి. ఇక్కడ కనిపించేది వచ్చేసి మెయిన్ ఈ కోటిలింగాల చుట్టూ అయితే ఉన్నాయి. మెయిన్ శివుని యొక్క లింగం అయితే పైన ఉంది, కనిపిస్తుంది కదా, అదిగోండి. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడే నందీశ్వర స్వామి వారి యొక్క ఆ విగ్రహం కూడా ఇదిగోండి కనిపిస్తుంది కదా. ఈ యొక్క పూర్తి వివరాలు అయితే ఈ వీడియో కింద ఫుల్ వీడియో లింక్ అయితే ఇచ్చాను, ఒకసారి ఓపెన్ చేసి అయితే చూడండి. అదేవిధంగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.